Welcome back to B V G updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, గృహ పథకం, అదేవిధంగా వివిధ రకమైన కొత్త కొత్త పథకాలతో మన రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారులకు మంచి లబ్ధి చేకూర్చే విధంగా కొన్ని పథకాలు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక విడుదల చేయాల్సినటువంటి ఇంకా రెండు పథకాలు అయితే ఉండడం అయితే జరిగింది. దానిలో చూసుకుంట్ల చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల పథకము మనకి నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు. ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులనైతే కేటాయించబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికోసం బిల్ అనేది రెడీ అయితే చేయడం అయితే జరిగింది. ఈ రెండు కొత్త పథకాల కోసం ఎవరు ఎవరైతే దాదాపు రెండు నుంచి రెండున్నర సంవత్సరాల నుంచి ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి ఖాతాలలోనైతే ఎట్టకే ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు సర్వ అధికారులను అయితే నియమించడం అయితే జరిగింది. ఎవరైతే అనర్హులు పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మృతి చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారి నుంచి పెన్షన్లు అనేది రికవరీ చేయనున్నారు. అంతేకాకుండా అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లను విడుదల చేసే కొత్త రూల్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక పోయిన నెల నుంచే ఫేషియల్ రికగ్నిషన్తో వారి ఫోటోలు తీసుకుంటూ ముఖ చిత్రాలను చూపిస్తూ మనకైతే పెన్షన్లను అయితే ఇవ్వడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇటువంటి కొత్త కొత్త రూల్స్తో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని కొత్త రూల్స్తో తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఆ కొత్త రూల్స్ ఏంటో తెలుసుకుందాము. అంతేకాకుండా రేపు ఎవరి ఖాతాలలో మనకి జూన్ నెల పెన్షన్లు ఇంకానైతే జమ కాని వారి ఖాతాలలో ఏ జిల్లాలలో ఆ పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని, ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి వారి ఖాతాలలో మాత్రమే ఎట్టకేలకు కొత్త పెన్షన్లు రెండు వేల రూపాయలు తీసుకున్న వారికి ఇటు నాలుగు వేల పది రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఎవరైతే వికలాంగులు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు బిల్లు అనేది పాస్ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖను డబ్బులను అయితే కోరడం అయితే జరిగింది. మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్ల పథకం, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అనేది కేటాయించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయాలని ఆర్థిక శాఖకు ఆర్బీఐ నుంచి అప్పు అనేది తీసుకోవడం అయితే జరిగిందంట.
ఇక దాదాపు ఈ పథకం వచ్చేసి అర్హుల జాబితా అనేది మొదటిగా చేపట్టడం అయితే జరుగుతుంది. ఇక అర్హుల జాబితాలో ఉన్నటువంటి పేర్లను అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఆగస్టు చివరి వారంలో లేదంటే సెప్టెంబర్ మొదటి వారంలో రిలీజ్ చేసినటువంటి అర్హుల జాబితాలో ఎవరైతే పేర్లు అయితే ఉంటాయో ఇక వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులు, వికలాంగులకు ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నట్టుగా మనకి ఇక్కడ భారీ అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ముప్పై వేల రూపాయల నిధులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం దీనికోసం కూడా భారీ ఏర్పాట్లను అయితే చేయడం అయితే జరిగిందంట. ఇక మనకి ఎవరైతే ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో కొత్త పెన్షన్ల కోసం, పెన్షన్ల పెంపు కోసం, మహిళల మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల కోసం వారందరికీ ఈ పథకాలు అనేది మనకి దాదాపు ఈ రెండు నెలలలో ఏదో ఒక నెల నుంచి వర్తించనున్నాయి. ఎవరైతే బ్యాంక్ ఖాతాలు కలిగి ఉన్నారో, ఏ పోస్ట్ బ్యాంకులో ఇవ్వనున్నారో ఆ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా N P C I link, eKYC, identity verification, అదేవిధంగా ఆధార్ మ్యాపింగ్లో కలిగి ఉన్నటువంటి వారు దీనికి అర్హులు అనేది తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.